అందరికీ శుభోదయం. గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకున్నానండి. ఈరోజు వచ్చేసి గుడ్డింగ్లాలో పులుసు పెడదామనేసి దానికి కావాల్సినవి ఇదిగో ఐస్ క్రీము తింటారు కదా పిల్లలు, దాంతో ఆ స్పూన్తో 2 స్పూన్లు కారం, 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు తగినంత ఉప్పు, పసుపు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్స్, 2 బెండకాయలు. చేపల పులుసులో బెండకాయలు కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఏంటంటే చేపలు కడుక్కునేటప్పుడు ఎప్పుడు కూడా ఎవరైనా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు, మీరు కడుగు కానీ బియ్యం కడిగిన కడుగు కానీ కొంచెం పెరుగు కానీ వేసి కడుక్కుంటే చేపలు నీసు కంపు లేకుండా బాగుంటాయండి. ఫస్ట్నే ఆనియన్స్ వేసుకుందామండి. చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్నానండి. అండి ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగాయి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుని బెండకాయలు వేసుకుని చేపలు అల్లం వెల్లుల్లి పేస్టు కలుపుకుని పెట్టుకున్నానండి. వేసుకుంటున్నాను చేపలు కూడాని. చూడండి గుడ్డింగళాలండి ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. మనం వేయగానే ఒక 2 నిమిషాలు ఇలాగా కలిపినా పర్వాలేదండి. మగ్గుతుందండి. ఇలాగా కొంచెం వాటర్ వేసి మనం ఒక్క నిమిషం అంటే ఒక్క నిమిషం కూడా కదా, 2 సెకండ్లు అలాగా మూత పెట్టుకుని కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నానండి. ఇదిగోండి చింతపండు పులుసు తీసుకున్నాను, వేసేస్తున్నాను చూడండి. ఒకసారి ఇలా అనుకుంటే మూత పెట్టేసుకుంటే 10 నిమిషాలు మరిగితే సరిపోతుందండి. మూత పెట్టుకుందాము. చేపల పులుసు రెడీ అయిపోతుందండి. చూడండి నింపేస్తున్నాను, కట్టేస్తున్నాను. గుడ్డింగళాల పులుసు అండి. ముళ్ళు మాత్రం ఎక్కువ ఉంటాయండి. పిల్లలకు పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టాలి, లేదా పిల్లలకు పెట్టకపోయినా పర్వాలేదండి, పెద్దోళ్ళే తినాలండి. ఏంటంటే ముళ్ళు తీసుకోలేరు కదా పిల్లలు. కట్టేస్తున్నానండి. చూడండి పులుసు చాలా టేస్టీగా ఉందండి, చాలా బాగుందండి. నింపేస్తున్నాను. చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నానండి. సరే అండి, ఉంటానండి. ఈరోజు ఈ వీడియోతో ముగిస్తున్నానండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.